రసాయన పరిశ్రమలో పేలుడు, ఇరవై మంది దుర్మరణం, మరో పద్నాలుగు మంది కార్మికుల గల్లంతు. ఘోరం జరిగిందిగా. కాలిన గాయాలతో ముప్పై మంది ఆసుపత్రిలో, వారిలో పదహారు మంది పరిస్థితి విషమం. సంగారెడ్డి జిల్లా పాశమైలారంలో పారిశ్రామికవాడలో ఘోరం. డ్రయ్యర్ పేలడంతో ఎగిసిన అగ్నికీలలు, రెండు కిలోమీటర్ల మేర కంపించిన భూమి, కుప్పకూలిన పరిశ్రమ గెస్ట్ హౌస్, అందులో ఉన్న జనరల్ మేనేజర్ మృతి. పేలుడు సమయంలో విధుల్లో ఉన్న నూట యాభై ఐదు మంది ముద్దలు ముద్దలుగా మృతదేహాలు. డిఎన్ఏ పరీక్షలకు చర్యలు. రంగంలోకి దిగిన హైడ్రా, ఎస్డీఆర్ఎఫ్ ఫైర్ బృందాలు. మృతులు, క్షతగాత్రులు బీహార్, ఒడిశా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాసులు. ఘటనా స్థలిని సందర్శించిన మంత్రులు దామోదర్, వివేక్, మాజీ మంత్రి హరీష్. సిఎస్ నేతృత్వంలో విచారణ కమిటీ. ఘటనపై సీఎం దిగ్భ్రాంతి, నేడు సందర్శన. వీటికి ఎంత సేఫ్టీగా ఉన్నా ఇట్లాంటివి అప్పుడప్పుడు యాక్సిడెంట్లు మరి ఎవరి తప్పిదం వల్ల జరుగుతాయో తెలియదు, కానీ అమాయక ప్రజల ప్రాణాలు పోతాయి. ఇట్లాంటి వాటిని ప్రతిపక్షాలు జర రాజకీయాలు చేయకుండా మానవతా దృక్పథంతో ఆలోచన చేసి మాట్లాడాలి. కాకపోతే వీళ్ళకు ట్రీట్మెంట్ అనేది ఫ్రీగా ఇప్పించే ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ ఆసుపత్రులలో అన్ని ఫెసిలిటీస్ ఉంటే పర్వాలేదు, లేకుంటే ప్రైవేట్ ఆసుపత్రిలోనన్నా జాయిన్ చేసి వీళ్ళకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పించి సరే వీళ్ళ కుటుంబాలను కూడా ఆదుకోవాలి.